అందరికీ హాయ్ అండి. మేము బలభద్రపురం వచ్చాం కదండి. ఇంకా బయట బయట నుంచి చూస్తే అలా ఉంది. ఇంకా బయట కొబ్బరికాయలు అవి మనం కొనుక్కోవడానికి ఇక్కడ ఎప్పుడూ ఉంటాయండి. ఇక్కడ అమ్ముతారు. ఇది ఒకటే ఉంటుంది, ఇంకా వేరేది కూడా ఏమీ ఉండదు. కొబ్బరికాయలు కొనుక్కోవాలన్నా, అరటిపళ్ళు కొనాలన్నా, కొబ్బరి పళ్ళు కొనాలన్నా అక్కడే. ఇంకా అక్కడ కొబ్బరికాయలు తీసుకుని ఇంకోండి ఇక్కడ పైకి వచ్చాం. బాబావారు పైన ఉంటారు, పై అంతస్తులో. ఇంకా ఇక్కడ కొబ్బరికాయలు అవి కొట్టేవి మాట ఏంటి, అక్కడ పక్కనే వాటర్ అది. ఇంకా ఇక్కడ నుంచి పైకి వెళ్తే తులసమ్మ వస్తుంది అండి. ఫస్ట్ తులసమ్మకి దండం పెట్టుకొని ఇంకా వినాయకుడు, స్టార్టింగ్ వినాయకుడికి దండం పెట్టుకోవాలి కదా. ఇంకా ఇక్కడ దండం పెట్టేసుకున్నాక వినాయకుడికి ఇక్కడ హోమం చేస్తారండి. ఇక్కడ గురు పౌర్ణమి రోజు వినాయకుడు ఎదురుగుంటనే హోమం చేస్తారు. ఇంకా ఎదురుగుంట తుని బాబావారిది. ఇంకా అక్కడి నుంచి లోపలికి వచ్చి ఇంకా బాబావారికి దండం పెట్టుకొని దర్శనం చేసేసుకొని, కానీ బాబావారిని చూస్తే ఆనందమే వేరండి. ఎంత చూసినా సరే చూడాలనిపిస్తుంది. ఇంకా మేము మధ్యాహ్నం వచ్చే మధ్యాహ్నం వచ్చేసరికి రెండు అయిందండి ఇక్కడికి. మేము బయలుదేరడమే ఒంటి గంట బయలుదేరాము. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి ఒంటి గంట అంటే పాతక్కువ ఒంటి గంట టైం బయలుదేరాము. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి రెండు అయిపోయింది. ఇంకా బాబా దర్శనం చేసేసుకున్నాక ఇంకా లోపల అదే మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ ఉంటారండి. కాకపోతే ఇంకా మధ్యాహ్నం అయింది కదా, అందుకు కొంచెం తక్కువ ఉన్నారు. బయట భోజనాల దగ్గర కూడా ఉన్నారు. ఇంక ఇక్కడ బాబావారిని కూడా పంచలోహాలతో చేసిన బాబావారు కిందన పెట్టారు. ఇంకా బాబావారు పైన అండి. ఇక్కడ బాబావారి పవళింపు ఉయ్యలండి. ఈ బాబావారు ఉన్నారు చూసారా, మనం ఎటు సైడ్కి తిరిగితే అటు సైడ్ మనల్ని చూస్తున్నట్టు ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇటువంటి ఫోటో ఒకటి మేము తీసుకోవాలనుకుంటున్నాం. ఇంకా ఇంతకుముందు చూసామట బాబా గుడిలో చూసాక అక్కడ కూడా సేమ్ అటువంటిది చిన్నదైనా కొనుక్కోవాలనుకున్నాం. చూడాలండి ఇంకా బాబావారికి ఇలా. కానీ బాబావారు బాగా వీడియోలో కనిపించట్లే, అక్కడ బాగా లైటింగ్ ఎక్కువైపోయిందండి. బాబావారి పైన లైటింగ్స్ అవి ఎక్కువ పెట్టేశారు చుట్టూరు, అందువల్ల వీడియో తీస్తుంటే సరిగ్గా రావట్లేదు. ఇంకా అలాగే బాబావారిని తీసేసి ఇంకా నేను కూడా పక్కన బాబావారికి దండం పెట్టేసుకున్నానండి. అందులో బాబావారిని చూస్తేనే ఎక్కలేని సంతోషం వస్తుంది కూడాను. ఇంకా బాబావారి పూజ అదే అండి. ఇంకా బాబావారికి ప్రదక్షిణలు కూడా చేసేసి ఇంకా అక్కడి నుంచి మేము కాసేపు కూర్చున్నాంలేండి. కూర్చొని లోపల ఇంకా అక్కడే రైస్ కూడా అమ్ముతారండి, బిర్యానీ రైస్ బాబావారివి. ఇంకా వెజ్ మామూలుగా నాన్ వెజ్ టైంలో వండుకోకుండాను ఇంకా మేము తీసుకుంటే మాత్రం నాన్ వెజ్ వండే టైంలో తీసుకోనండి, వండను. మామూలు రోజుల్లో అయితే ఏ సాటర్డే రోజు గట్టా వండేదాన్ని. ఇంకా ఈసారి మర్చిపోయాను తీసుకోవడం. ఈయన కంగారు పెట్టేస్తుంటే ఇంకా బయలుదేరడానికి రెడీగా ఉన్నాము. ఇక్కడ బాబావారి పవలింపు సేవ ఉయ్యల మాట అండి. ఇంక ఇక్కడ బా పంతులు గారు వాళ్ళను కొంచెం తీర్థ ప్రసాదాలు అవి ఇస్తున్నారు. చూసారా, లైటింగ్ వల్ల బాబావారు సరిగ్గా కనిపించట్లేదండి. ఫుల్ లైటింగ్ అయిపోయింది. ఇంకా చుట్టూరు ఇలా ఉంది, చందా రాసి ఇచ్చేవాళ్ళు. ఇవిగండి రైస్ కూడా ఇస్తారన్నాను కదా, తులాభారం కూడా ఉంటుందండి బాబావారి టెంపుల్లో. పిల్లలకి తులాభారం వేస్తారు కదా అలాగా. ఇంకా చాలామంది బాబావారిని వీడియోలు తీసుకుంటున్నారు, ఫోటోలు అవి. ఇక్కడ తను తీస్తున్నట్టున్నారు, ఆవిడ సిగ్గుపడుతుందన్నమాట అండి. ఇంకా కానీ జనం మాత్రం ఎప్పుడు ఫుల్గా ఉంటారండి. మేము ఎప్పుడు వెళ్ళినా సరే కొంచెం లేట్ అయిపోతుంది ఏంటి, తను రావాలి, వచ్చిన తర్వాత వెళ్ళాలి. నేను అటు వెనక్కి చూస్తున్నాను, తిన తీస్తున్నట్టు కూడా చూడాలి. ఇప్పుడు మాత్రమే చూసాను నేను వీడియో వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు. ఇంకా రైస్ కూడా అమ్ముతారు అన్నాను కదండి, అవి నా ఫోన్ క్లారిటీ తక్కువ కదండి, చూసారా ఎలా సరిగ్గా కనిపించట్లేదు. ఇంకా అక్కడ నుంచి బాబావారి దగ్గర నుంచి కిందకి దిగాం. కిందనే అవే పుస్తకాలు కానీ బాబావారి తాళ్ళు అవి అమ్ముతారు కదండి, ఇక్కడ పెట్టుకున్నారు. మామూలుగా అయితే వర్షం రాకపోతే బయటే పెడతారు, ఈ సైడ్ పెడతారండి. అటువంటిది ఇంకా వర్షం పడుతుందని పైన పెట్టించినట్టున్నారు. ఇంకా మేము కూడా బయలుదేరుతున్నామండి. అంటే బయలుదేరడం అంటే భోంచేసి బయలుదేరదామని బయలుదేరదామని. ఇంకా బాబావారు చాలా బాగుంటుంది బయట నుంచి చూస్తేనే, ఆంధ్ర షిరిడి అంటారు కదండి. ఇక్కడ బస్సులు కూడా ఆగుతాయి బాబావారి టెంపుల్ దగ్గర కూడాను. ఇక్కడ బాబావారు చూసారు పక్కన మాట అండి. ఇక్కడ చాలా బాగుందని ఇక్కడ కూడా దర్శనం చేసుకుని నాకు చూడగానే ఈ కలవ పువ్వు మాత్రం చాలా బా నచ్చిందండి. ఎప్పుడు కూడా నేను బాబావారికి కలవ పువ్వులు చూస్తే ఫస్ట్ బాబావారు గుర్తొస్తారు పెట్టాలని. అలాగే ఎవరో పెట్టినట్టున్నారు. ఇంకా మేము అక్కడ కూడా దర్శనం చేసుకుని ఇక్కడికి భోజనానికి వచ్చామండి. ఇంకా భోజనాలు అప్పటికి కర్రీస్ కట్ అయిపోయినాయి అంటలేండి. ఇంకా ప్రసాదమును రవ్వ కేసరిని ఓన్లీ బిర్యానీ చేశారు. అదే మామూలుగా ఓన్లీ బిర్యానీ ప పలావ్ కింద చేసేసారు. కానీ వేడివేడిగా చూసారా పొగలు వచ్చేస్తున్నాయి. అందరూ అలాగే తింటున్నారు కర్రీస్ లేకపోయినా. అయినా బాగుందండి బాబావారి ప్రసాదం కదా, ఏమీ లేకపోయినా సరే చాలా బాగుంది. ఇంకా నేను కూడా తినేసాను, తను కూడా తింటున్నారు. ఇంక సరే అని ఇలాగ మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను అనమాట అండి. కానీ చూసారా జనం పైన ఉన్నారు, ఇక్కడ కింద కిందన కూడా ఉన్నారు. అదే మార్నింగ్ టైం అయితే అస్సలు ఖాళీ ఉండదండి. అందుకే మేము ఎక్కువగా మధ్యాహ్నం వస్తాం, మార్నింగ్ పెద్ద ఖాళీ ఉండదు. అందులో చాలా టైం పెట్టేస్తుంది కదా అని తను మధ్యాహ్నం తీసుకొస్తారు. ఇంకా భోజనాలు చేసేసి మేము ఇంకా ఇంటికి బయలుదేరదామని ఇంకా బయలుదేరుతున్నాం. ఈ బిల్డింగ్ చూసారా, కలర్ మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. అందులో వర్షం ఒకటి పడ్డది కదండి, మొత్తం దానికి ఉన్న డస్ట్ అంతా పోయి మంచి నీట్గా కనిపిస్తుంది. ఇంకా అలా చూస్తాను. ఇంకా ఇక్కడ రోడ్లు చూసారా, కాకినాడ నుంచి అదే సామర్లకోట నుండి సామర్లకోట వరకు బాగానే ఉంటాయి రోడ్లు. అక్కడి నుంచి బలభద్రపురం వరకును ఇంకా రోడ్లు ఎలాగైపోయినాయి చూసారా, చాలా దారుణంగా ఉన్నాయి. ఈసారన్నా చక్కగా రోడ్లు వేస్తే బాగుండు. ఇంకా అక్కడి నుంచి సామర్లకోట దగ్గర అక్కడ ముత్యాలమ్మ టెంపుల్ ఉంటుంది కదండి. ఎప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడ ఆగిపోవడం ఇక్కడ గుడి దగ్గర. గుడి అంటే గుడి కాదు, మామూలుగా అలాగా చెట్టు కింద పెట్టారు ఉన్నారన్నమాట అండి అమ్మవారు. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకుని వెళ్ళేటప్పుడైతే కంపల్సరీ చేసుకునే వాళ్ళం దర్శనం. తిను చూ గబుక్కుని దాటేసామట, సర్లేని వచ్చేటప్పుడు వెళ్దాంలే ఆపారు. ఇంకా అక్కడి నుంచి మష్రూమ్ అదే పుట్ట పుట్టగొడుగులు ఉంటే తీసుకున్నారన్నమాట. ఇంకా సామర్లకోట రైల్వే స్టేషన్ ఇక్కడికి వచ్చాం. చూస్తే ట్రైన్ ఉందండి. ట్రైన్ చూస్తే నాకు చాలా ఇష్టం అంటాను కదా చాలాసార్లు, చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట నాకు ట్రైన్ చూస్తే చాలు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి బ వచ్చాం, దగ్గరలోనే ఉన్నాం.
కానీ ఇక్కడ రోడ్డు బాగుంది చూసారా, సామర్లకోట నుంచి మన కాకినాడ వరకు రోడ్లు బాగుంటాయి. ఇంక ఇంటికి వచ్చేసామండి. మా స్వీటీ కూడాను ఇంకా చూసారా ఎలా చూస్తుందండి, ప్రసాదం తీసుకొచ్చారన్నారు, అందుకోసం దానికి ఆ ప్రసాదం పెట్టమని ఇంకా వెనకాలే తిరుగుతుందండి. అదిగోండి చూసారా ప్రసాదం అనగానే మా స్వీటీ కూడా చాలా ఇష్టం ప్రసాదం అంటే బాబావారిది. బాబావారి టెంపుల్కి వెళ్తున్నామంటే చాలండి, రాగానే ప్రసాదం అడుగుతుంది. ఇదిగోండి మా స్వీటీ, దానికి ముద్దులు ఇచ్చేయాలండి, రాగానే అదే ఇచ్చేస్తుంది, ఎంత కలవరిస్తుంది అనుకున్నారు. ఇంకా తన తర్వాత ఇంకా ఫైవ్ అయిపోయిందిలేండి. ఇంకా మేము కూడా టీ తాగేసి ఇంకా పైన కుళాయి వస్తే మోటార్ అది ఆన్ చేసి పైకి వచ్చాను. ఇంకా మొక్కలకి వాటర్ వేసే పని లేదు, వర్షం పడుతుంది కదండి. కనకాంబరం మొక్కలు ఉన్నాయి చూసారా, ఈ మొక్కలు అన్నీ తీసి అదేంటి సపరేట్గా వెయ్యాలి. కుండీలు లేవండి, మట్టి ఒకటి కొంచెం ఉంది కానీ సరిపోదు, ఇంకా కావాలి. ఇప్పుడు వేస్తేనే మొక్కలు కూడా తొందరగా నాటుకుంటాయి, వర్షం పడుతుంది కాబట్టి వెయ్యాలని. ఇంకా కిందకు వచ్చేసాను. వచ్చేసాక స్వీటీకి ఆ పెరుగన్నం పెట్టేస్తున్నానండి. అప్పటికి పెరుగన్నం పెట్టేసరికి టైము ఎనిమిది అయింది నైటు. అందులో ఇంకా పెరుగే ఉంది, కూర ఉంది కానీ వేడి చేయాలని ఇంకా పెరుగు వేసి పెట్టేసాను దానికి. ఇంకా అది అన్నం తినేసింది కూడాను. ఇంకా గిన్నె తీసుకొచ్చి సింక్లో వేసేసాను. ఇంకా మా స్వీటీ పని అయిపోయిందండి. ఇంకా ఇంకా తను వచ్చిన తర్వాత టిఫిన్ చేయాలి. కొంచెం ఈ గిన్నెలో కూడా కడిగేసి ఇంకా తను వచ్చేస్తారు కదా. ఇంకా మా స్వీటీ చూసారు, ఈ బియ్యం ఉన్నాయి చూసారా, ఇవి రైస్ డబ్బాలో వేసేసాను. వేసేసి పక్కన పెట్టేసాను వంటగదిలోని పెట్టేస్తానండి. ఇంకా మా స్వీటీ చూడండి మంచం కింద ఎలా పడుకొని చూస్తుందో. ఇంకా మా స్వీటీకి నైట్ అయిపోయింది. ఈయన రాగానే ఇంకా ఒక కలవరిస్తుంది కదండి. టెన్ థర్టీ అయింది తను వచ్చేసరికి. ఇంకా తను వచ్చాక అదిగోండి అలా కాసేపు దాన్ని ఆడాలన్నమాట అండి రాగానే. అప్పుడు ఆడితే కానీ దానికి ప్రశాంతంగా ఉండదండి. కానీ ఒక్కసారి కనిపించకపోతే ఎక్కడికైనా వెళ్తుంది, అంత అదే బాధ అండి. ఎవరో ఒకరు ఇంటికాడ ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతుంది పాపం. చూసారు అది అందరూ తనంటే చాలా ఇష్టం అండి. ఇంకా వచ్చేసారు కదా, ఇంకా టిఫిన్ కూడా తిందామని. ఇంకా గురుపౌర్ణమి కదండి, ఇంక టిఫినే మాకు. ఇంకా మా నాన్ వెజ్ తిని మా ఆదివారం అయినా సరే మేము నాన్ వెజ్ ఏమి వండలేదు, బయట తినలేదు కూడాను. అదే మామూలు బాబా వారి దగ్గర తిన్నాం. ఇంక సాయంత్రం టిఫిన్ ఇంకండి దోశలు తిన వేసుకున్నాం తిందామని. ఆ దోసకాయ ఈయన ఫ్రెండ్ ఇచ్చారన్నమాట. ఇంక స్వీట్కి బ్రెడ్ ఇంకా అది కూడా పెట్టేస్తే దానికి.